అసలు గంటలమ్మకి గాయత్రితోటి ఏంటో సంబంధం అర్థం కావట్లేదు, తనని ఎందుకు ఎత్తుకుపోవాలనుకుంటుందో బాబుగారు అని చెప్పేసి అని అంటుంది నయని. అప్పుడు విశాల్ అంటాడు, అదేం లేదు నయని, తనేదో పాపను తీసుకెళ్ళి బెదిరించాలి అనుకుంది అంతే అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే హాసిని అంది, అదేంలే చెల్లి, గాయత్రి పాపతోటి తనకి అవసరం ఉంది కాబట్టి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకుంది గంటలమ్మ అని చెప్పేసి అంటుంది హాసిని. వెంటనే నయనికి డౌట్ వచ్చేస్తుంది. అదేంటక్క పాపతోటి గంటలమ్మకి ఏం అవసరం ఉంటుంది, ఎందుకు తీసుకెళ్ళాలి అనుకుంటుంది అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు హాసిని అదే చెల్లి అని ఏదో చెప్పబోతుండగా విశాల్ కవర్ చేస్తాడు. వదిన నువ్వేదో ఒకటి వాగేకు, దానికి నేను కవర్ చేయలేక సావాలి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు నయని అంటుంది, అదేంటి బాబు గారు అక్క సరిగ్గానే చెప్తుంది కదా, దాన్ని కవర్ చేయడానికి ఏముంది, మీకేంటి ఇబ్బంది అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు విశాల్ అంటాడు, అదేం లేదులే నయని, గంటలమ్మ ఏదో పాపను తీసుకెళ్ళాలి అనుకుంది అని అంతే అని చెప్పేసి అంటాడు. అప్పుడు అంటుంది హాసిని, అదే నయని, గంటలమ్మ పాపను తీసుకెళ్ళి జో జోలాలి అని పాట పాడుతుంది అనుకుంటున్నావా, కసక్కన వేసేయాలి అని చెప్పేసి తీసుకెళ్ళి ఉంటుంది అని చెప్పేసి అని అంటుంది హాసిని. వెంటనే విశాల్కి డౌట్ వచ్చేస్తుంది, ఏంటి వదిన అలా చెప్పావని చెప్పేసి హాసిని భయపడిపోతూ ఉంటుంది త్రినయని. అప్పుడు అంటాడు విశాల్, వదిన నువ్వు త్రినయని బయట భయపెట్టేయకు, నువ్వు అలా భయపెడితే పాపం చూడు తను ఎలా భయపడుతుందో అని చెప్పేసి అని అంటాడు విశాల్. అప్పుడు నయని అంటుంది, కసక్ అంటే ఏంటక్క, కసక్ అంటే ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటుంది గంటలమ్మ అని అడుగుతుంది నయని. అప్పుడు విశాల్ అంటాడు, చూశా వదిన నువ్వు చెప్పిన దానికి నయని ఎలా భయపడిపోతుందో అని చెప్పేసి అంటాడు. వెంటనే హాసిని అంటుంది, అయ్యో సుందరయ్య మీ ఆవిడే భయపడుతుంది అనుకుంటున్నావా, అందంగా ఉన్న వాళ్ళు బొంగమూతి పెట్టినా అలా చూసినా భయపడుతున్నట్టే అనిపిస్తారులే అని చెప్పేసి ఏదో ఫోన్ కాల్ వస్తే ఆ హాసినిని గీసిని మాట్లాడుతున్నాను చెప్పండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది హాసిని. ఇక వెంటనే నెక్స్ట్ వచ్చేసి తిలోత్తమకి అద్దం చూపించుకుంటూ వస్తుంది నయని. అప్పుడు తిలోత్తమ చూసి ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పేసి అని అంటుంది. నీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటావేమో అని చెప్పేసి తీసుకొచ్చాను అని అంటుంది నయని. అప్పుడు తిలోత్తమ అంటుంది, అదేంటి అలా మాట్లాడుతున్నావు అనగానే తిలోత్తమ చెయ్యిని వెనకకి ఇసిరేసి ఇసిరి పట్టుకుంటుంది నయని. అబ్బా ఏంటి నువ్వు అలా చేస్తున్నావు నయని అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు నయని అంటుంది, నీ రూపం నువ్వు ఎలా మార్చుకున్నావో క్లారిటీ వచ్చింది, హర్ష ఆత్మ నాకు మొత్తం చెప్పేశాడు, కానీ నువ్వు ఉలూజుని తీసుకొని వెళ్ళి ఏం చేశావు అనేది నాకు తెలియాలి, గంటలమ్మతో కలిసి ఏం చేయాలి అనుకుంటున్నావు అన్న విషయాన్ని నాకు తెలియాలి అని చెప్పేసి అని అంటుంది నయని. అప్పుడు ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఈరోజు తిలోత్తమ బ్లౌజ్ వెనుక రహస్యం ఏంటో బయటపడిపోతుంది. ఇక తిలోత్తమ గంటలమ్మ కలిసి పూజ చేస్తూ ఉంటారు. ఆ పూజలో సప్త నాగసప్తమికి వెళ్ళొచ్చిన తిలోత్తమ తను ఉలూజుని తీసుకొని గంటలమ్మ దగ్గరికి వెళ్తుంది. గంటలమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు మరణగండాన్ని తప్పించుకొని వచ్చావు, అదృష్టవంతురాలు అని చెప్పేసి అంటు అంటుంది గంటలమ్మ.
అప్పుడు తిలోత్తమ అంటుంది, నేను అదృష్టవంతురాలనే, కానీ నేను పట్టిందల్లా బంగారం కావాలి, అలాంటి శక్తులు నాకు కావాలి, మాంత్రిక శక్తి నాకు కావాలి అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గంటలమ్మ అంటుంది, ఓహో ఇంతేనా, నీకు మాంత్రిక శక్తి రావటం నేను ఇస్తాను నీకు ఆ శక్తులన్నీ, కానీ నువ్వు త్యాగం చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అని అంటుంది. నీతో పాటు ఎవరిని తీసుకొని వచ్చావు అని అంటే, నేను గాయత్రి ఉలూజి పాప కలిసి వెళ్ళాము, కానీ గాయత్రి పాప తప్పించుకుంది, ఉలూజి పాప నాతో పాటు వచ్చింది అని చెప్పేసి అని అంటుంది. ఏది పిలువు ఉలూజిని అని అంటుంది గంటలమ్మ. అప్పుడు ఉలూజిని పిలుస్తుంది తిలోత్తమ. ఉలూజి వెంటనే వస్తాడు. ఇక ఉలూజి రాగానే గంటలమ్మ అంటుంది, ఓహో ఉలూజి పాప వచ్చావా, ఇంకా నువ్వు పాంపిల్లలాగే ఉన్నావా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తిలోత్తమ అంటుంది, ఇక ఆడపిల్లలాగా మారదా ఉలూజి అని చెప్పేసి అని అంటుంది. మారుతుంది, మన ఈ ప్రయోగం తర్వాత తను మారుతుందిలే తిలోత్తమ అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తిలోత్తమ అని అంటుంది, తిలోత్తమ నువ్వు త్యాగం చేయాలి, నువ్వు చేసే త్యాగం వెనుక నువ్వు ఊహించని ఆస్తి అంతస్తులు నువ్వేది కోరుకుంటే అది ఎన్నెన్నో ఫలితాలు నీకు లభిస్తాయి అని చెప్పేసి అని అంటుంది. ఇదంతా గమనిస్తూ హర్ష ఒక మూలను కూర్చొని నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే తను చెప్తుంది, ఉలిజీ తోకను పట్టుకొని నీ చేతితో పట్టుకొని నీ చేయి మణికట్టు వరకు ఆ మంటల్లో కాలేంత వరకు పెట్టు, అప్పుడు నీకు అపారమైన శక్తులు లభిస్తాయి అని చెప్పేసి అని అంటుంది. ఇక గంటలమ్మ చెప్పిన విధంగానే తన చెయ్యిని పట్టుకొని మంటల్లోనే ఉలుజి తోకతో పాటు మంటల్లో పెడుతుంది. ఉలీజి విలువిలా కొట్టుకొని కొట్టుకుంటూ ఉంటాడు. అయినా సరే తను గట్టిగా మంటలో పట్టుకొని ఉంటుంది. అదంతా చూసిన హర్షాత్మ అమ్మో అని చెప్పేసి అక్కడి నుంచి భయపడిపోతూ ఉంటాడు. ఇక గంటలమ్మ అంటుంది, ఈ పూజని ఎవరు చూడకూడదు తిలోత్తమ, తాడు చూసేశాడు, చూసినాక బతకూడదు అని చెప్పేసి హర్షాత్మ నెతికి మరీ చంపేస్తారు తిలోత్తమ గంటలమ్మ. ఇక అక్కడితో ఫ్లాష్ బ్యాక్ అనేది అయిపోతుంది. ఇక తిలోత్తమ అంటుంది, ఎలాగైతే నా ఫ్లాష్ బ్యాక్ తెలుసుకున్నావు కానీ నాకు అడ్డు రాకు అని చెప్పేసి అని అంటుంది. నేను అపారమైన శక్తివంతురాలని, నాకు అడ్డు రాకు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు నయని అంటుంది, అది సరేలే కానీ నీకు మాంత్రిక శక్తులు ఎందుకో అది చెప్తావా ఫస్ట్ అని చెప్పేసి అని అంటుంది. నేను చెప్పను, నేను మాంత్రిక శక్తులు ఎందుకు కావాలి అనుకున్నాను, నేను ఏమి చేయబోతున్నాను అన్న విషయాన్ని నేను చెప్పను, నీకు చేతనైతే కనుక్కో, ఏదైనా చేసుకో అని చెప్పేసి అని అంటుంది తిలోత్తమ. అప్పుడు నయని అంటుంది, నేను కనుక్కుంటాను, నీ ఆటలు ఈ ఇంట్లో సాగనివ్వను, ఎప్పటికైనా సరే నీ మాంత్రిక శక్తి ఏంటో కనుక్కొని నిన్ను ఈ ఇంటి నుంచి తరిమేస్తాను, నిన్ను చంపేది చివరికి నా పునర్జన్మనెత్తిన నా అత్త మాత్రమే నిన్ను చంపగలదు, ఏ రోజుకైనా సరే నీ సావు గాయత్రీదేవి చేతుల్లోనే, మర్చిపోకు తిలోత్తమ ఇది నువ్వు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోతుంది నయని అక్కడి నుంచి. మనకి అంతటితో ఎపిసోడ్ అనేది ఎండిపో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతున్నది మనం రేపు తెలుసుకుందాం.